ఆడపిల్లకు రక్షణ అనేదే లేదా? కంటికి రెప్పలా కాపాడాల్సిన తండ్రి, ఎప్పుడూ రక్షగా ఉంటానని రాఖీ కట్టించుకునే అన్న అందరూ మగాళ్లేనా? బంధాలు వావి వరుసలు లేవా? ఆడదైతే చాలా, అది పసిపిల్ల, వృద్ధురాలా, తల్లా చెల్లా అనేది అవసరం లేదా? కన్న బిడ్డలనే కామంతో చూస్తుంటే ఇక బయటి వాళ్ల పరిస్థితి ఏంటి? ఆడపిల్లలు మనగలిగేది ఎలా? ఎటుపోతుంది సమాజం? తల్లికి 5 ఏళ్ల బిడ్డకి మత్తుమందు కలిపి ఇచ్చి పసిపిల్లపై అఘాయిత్యానికి పాల్పడితే వాణ్ణేమనాలి? భర్త దారుణాన్ని గమనించిన భార్య పోలీసులను ఆశ్రయించడంతో దారుణ ఘటన వెలుగులోకొచ్చింది.
కంటికి రెప్పలా కాపాడాల్సిన కన్నతండ్రి 5 ఏళ్ల కుమార్తెపై పలుమార్లు అఘాయిత్యానికి పాల్పడిన ఘటన macharlaలో మంగళవారం వెలుగులోకొచ్చింది. పట్టణంలోని ఓ కాలనీకి చెందిన ఓ వ్యక్తి కూరగాయల వ్యాపారం చేస్తున్నాడు. అతనికి వెల్దుర్తి మండలానికి చెందిన మహిళతో 6 ఏళ్ల కిందట వివాహం జరిగింది. వీరికి ఇద్దరు ఆడపిల్లలు. 2 ఏళ్ల కిందట తన 3 ఏళ్ల పెద్ద కుమార్తెతో భర్త అసభ్యకరంగా ప్రవర్తిస్తుండటాన్ని భార్య గమనించింది. భర్త తీరుతో ఆవేదనకు గురైంది. మనస్తాపంతో పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్లిపోయింది. 2 నెలల కిందట తాను మారిపోయానని, ఇకపై అలా ప్రవర్తించనని నమ్మబలికి పెద్ద మనుషుల మధ్య పంచాయతీ చేయించి భార్యను తిరిగి macharlaకు తీసుకొచ్చాడు. అయినా అతడి తీరులో మార్పు రాలేదు. 10 రోజులుగా రాత్రి వేళల్లో అతడు కూల్ డ్రింక్లో మత్తుమందు కలిపి భార్య కుమార్తెకు తాగిస్తూ వచ్చాడు. ఆపై కుమార్తెపై అత్యాచారానికి పాల్పడ్డాడు. ఉదయం వేళల్లో కూతురు మూత్ర విసర్జనకు వెళ్లి బాధతో ఏడుస్తుంటే అనుమానం వచ్చి తల్లి బిడ్డను తీసుకుని వెళ్లి ఆసుపత్రిలో పరీక్షలు చేయించింది. అక్కడి వైద్యులు బాలికపై అత్యాచారం జరిగిందని చెప్పడంతో తీవ్ర ఆవేదనకు గురైంది. తన భర్తే అఘాయిత్యానికి పాల్పడ్డాడని, అతన్ని కఠినంగా శిక్షించాలని ఆమె మంగళవారం పోలీసులను ఆశ్రయించింది. బాధితురాలి ఫిర్యాదు మేరకు సిఐ ప్రభాకర్ రావు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి డీఎస్పీకి నివేదిక అందించారు.